ఉన్నాడు. కాబట్టి భగవంతుణ్ణి నమ్ము, భగవంతుణ్ణి నమ్మి నువ్వు మనిషిగా పుట్టినందుకు చేయవలసింది చెయ్యి. ఆయన సువర్ణమాలాస్తుతి అని ఒక స్తోత్రం చేశారు. అందులో అద్భుతమైన మాట అంటారు. భగవంతుడు ఏం చేస్తాడు అంటే, షడ్రిపుషడూర్మి షడ్వికారహర సన్ముఖ షణ్ముఖ జనక సాంబ సదా శివ శంభో శంకర శరణం మే తవ చరణయుగం అంటారు. షడ్రిపు, ఆరుగురు శత్రువులు, కామక్రోధ లోభమద మోహమాత్సర్యములు సమస్త పాపములకు కారణములు. ఈ ఆరుగురు శత్రువుల్ని మనం గెలవలేం, భగవదనుగ్రహం గెలిచేటట్టు చేస్తుంది. కాబట్టి భక్తితో ఉంటే భగవంతుడు నిన్ను గెలిపిస్తాడు. షడూర్మి, ఊర్మి అంటే కెరటం. సముద్రంలో కెరటం వచ్చి విరిగి పడిపోతుంది, ఒడ్డుకు వచ్చేస్తుంది. అమ్మాయి అయిపోయింది కెరటం అంటే మళ్ళీ ఇంకో కెరటం సిద్ధమైపోతుంది. పొద్దున్న పలహారం చేశాననుకోండి, అమ్మయ్య ఆకలి తీరిపోయింది, హాయిగా ఉంటుంది. మళ్ళీ మధ్యాహ్నం ఏడపడికి మొదలు, మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేశాననుకోండి, అమ్మయ్య ఆకలి తీరిపోయింది, కడుపు నిండుగా ఉంది, హాయిగా ఉంది అనిపిస్తుంది. మళ్ళీ రాత్రి తొమ్మిది ఏపటికి మొదలు, మళ్ళీ రాత్రి తొమ్మిదింటికి తినేశాను అనుకోండి, మళ్ళీ తెల్లారేటప్పటికి మొదలు. కెరటాలు వచ్చినప్పుడు ఊర్ములు వస్తూ ఉంటాయి. అవి అలా వచ్చే ఊర్ములను కొన్నిటిని చెప్పారు. ఆకలి, దప్పిక, శోకము, మోహము, జర అంటే వృద్ధాప్యము, చిట్ట చివరి కెరటం మరణము. అది వచ్చేస్తే ఇంకా మిగిలిన కెరటాలతో సంబంధం లేదు. ఆరు కెరటములు మారి మారి వస్తూనే ఉంటాయి. ఈ ఊర్ములను తీసేయగలిగిన వాడు ఎవరంటే భగవంతుడు. అంటే ఏమంటే ఇంకా వృద్ధాప్యం రాదా, మరణం రాదా అంటే వృద్ధాప్యం శరీరానికి వచ్చేస్తుంది, కానీ ఆయన భక్తితో దాన్ని అంగీకరిస్తాడు. ఇది శరీరమునకు వచ్చిన అవస్థ కాబట్టి నాకు మిగిలిపోయిన సమయాన్ని ఇంకా బాగా సద్వినియోగం చేసేసుకోవాలి, తక్కువ సమయం ఉందని మరింత ఉత్సాహంతో తను చేయగలిగింది చేస్తాడు మనసుతో. కాబట్టి షడ్రిపు షడూర్మి షడ్వికారహర సన్ముఖ షణ్ముఖ జనక, షడ్వికారములను హరించగలిగిన వాడు భగవంతుడు ఒక్కడే. ఉండుట, అసలు అమ్మ గర్భం ధరిస్తే కదూ పిండం లోపలుంది అండం, కాబట్టి ఉండుట. తర్వాత పుట్టినది, అది క్షేమంగా బయటికి రావాలి, లోపలే ఏదైనా అయిపోతే. కాబట్టి పుట్టినది, పుట్టినది పెరిగినది, పెరిగినది మార్పు చెందినది. జుత్తు తెల్లబడిపోతుంది, శరీరం ముడతలు పడిపోతుంది, బోల్డన్ని మార్పులు వచ్చేస్తాయి. క్షీణించినది, నశించినది, చిత్రపటం అయిపోతుంది.
అయిపోయి గోడెక్కేస్తాడు. అదేదో కొన్నాళ్ళు ఉంటాడు. ఆ తర్వాత కొన్నాళ్ళకి ఏం చేస్తారంటే, ఏంటి ఇక్కడ ఈ దిక్కుమాలిన చిత్రపటం ఇంట్లో గోడ అందంగా లేదని చెప్పి, ఆ తర్వాత మహా ఉంటే ఓ తరం, ఓ పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు, దానికోసం ఎన్ని అన్యాయాలు చేసి తెచ్చికట్టిన ఇల్లు, దాని మీద ఆఖరికి ఒక గోడ మీద అరగజంలో తన చిత్రపటం పెట్టిన వాళ్ళు తీసి అవతల పారేస్తారు. పారేసి ఇంకోటి ఏదో పెట్టేసుకుంటారు అక్కడ. దానికి ఇంత అల్లరిపడి జీవితం పాడు చేసుకుంటావా నాన్న అని శంకరులు. కాబట్టి ఈ షడ్వికారములను తీసేయగలిగిన వాడు ఎవరంటే సన్ముఖ, గొప్ప ముఖం కలిగిన వాడు. ఆయన వంక చూస్తే మళ్ళీ కళ్ళు తిప్పుకోబుద్ధి. షణ్ముఖ జనక, సుబ్రహ్మణ్యుడి తండ్రి అయినటువంటి ఓ శివ, మీ యందు నాకు భక్తి కావాలి అని కదాకాలే మాత కదయ కలితాలక్తకరసం పిబేయం విద్యార్థి తవ చరణ నిర్నేజన జలం ప్రకృత్యా మూకానామపి చ కవితా కారణతయా కథాదత్తే వాణీ ముఖ కమలతాంబూలరసతాం. ఆర్తి భక్తిలో అసలు అమ్మ నీ పాదాలు నేను మనసారా కడిగి ఆ లత్తుక కరిగినటువంటి ఎర్రటి నీళ్లు సరస్వతీదేవి తాంబూల చర్వణం చేసినటువంటి రసంలా ఉన్నవి ఎప్పుడు తాగుతానమ్మా నా జన్మలో? shankaracharya లు వారు అడగవలసిన విషయమా? అంటే అసలు అలా ఎప్పుడైనా నా జన్మలో పాదయోహ పాద్యం సమర్పయామి అన్నప్పుడు చేశానమ్మా? ఎప్పుడూ తమలపాకుతో చల్లడమే కదా బతికున్నన్నాళ్ళు. ఒక్కనాడు నీ పాదాలు నేను అలా కడిగిందేది, ఆ కడిగిన ఎర్రటి నీళ్లు తీర్థంగా పుచ్చుకున్నదేది, నేను ఎప్పుడు తాగుతానమ్మా అని తన మీద పెట్టుకుని అడిగారు. అంటే నువ్వంటూ ఆర్తి పొందవలసింది, నువ్వు పొందాలని తాపత్రయపడవలసింది ఇదని. సరే, ఇది వదిలిపెట్టండి. శివాపరాధ క్షమాపణ స్తోత్రం అని shankaracharya లు వారు ఒకటి చేశారు. అందులో శ్లోకాలు చదువుతుంటే వాతలు పెట్టినట్టు ఉంటుంది. అంటే నిజాయితీగా చదువుకున్నప్పుడు ఇందులో నేను చేసింది ఏముంది అని అనిపి.